లంచం తీసుకుంటూ ACB అధికారులకు ఓ పంచాయతీ కార్యదర్శి చిక్కాడు. పంచాయతీ పరిధిలో చేసిన బిల్లులు మంజూరు చేసేందుకు ఓ వ్యక్తి నుంచి కార్యదర్శి లంచం డిమాండ్ చేశాడు. ఆ వ్యక్తి అవినీతి శాఖ అధికారులకు సమాచారం అందించాడు. పంచాయతీ కార్యదర్శి తన కార్యాలయంలో లంచం తీసుకుంటుండగా ACB అధికారులు రెడ్ హ్యాండెడ్గా పట్టుకున్నారు. parvatipuram మన్యం జిల్లాలో ఈ ఘటనపై వివరాలు ఇప్పుడు చూద్దాం.
parvatipuram మన్యం జిల్లా గరుగుబిల్లి మండలం రావివలస సచివాలయం పంచాయతీ కార్యదర్శిగా విధులు నిర్వహిస్తున్న అల్లు తిరుపతి నాయుడు లంచం తీసుకుంటూ అవినీతి అధికారులకు పట్టుబడ్డారు. దీనికి సంబంధించి ACB డీఎస్పీ బీవీఎస్ఎస్ రమణమూర్తి తెలిపిన వివరాలు ఇలా ఉన్నాయి. మండలంలోని రావివలస సచివాలయం పరిధిలోని లక్నాపురం గ్రామ సర్పంచ్ దూసి చిట్టమ్మ తన పంచాయతీలో గతంలో నిర్మించిన కాలువలకు, సీసీ రోడ్లకు సంబంధించిన బిల్లులు చేయాలని ఆమె కుమారుడు తిరుపతిరావు పంచాయతీ కార్యదర్శిని ఆశ్రయించారు. ఈ మేరకు బిల్లులు చేయాలంటే ఇరవై వేల రూపాయలు ఇవ్వాలని కార్యదర్శి డిమాండ్ చేశారు. లంచం ఇవ్వలేని స్థితిలో ఉన్న దూసి తిరుపతిరావు ACB అధికారులను ఆశ్రయించారు. వారి సూచన మేరకు పంచాయతీ కార్యదర్శికి ఇరవై వేలు లంచం ఇస్తుండగా మాటు వేసి ఉన్న ACB అధికారులు రెడ్ హ్యాండెడ్ గా పట్టుకుని కేసు నమోదు చేశారు.
parvatipuram మన్యం జిల్లా విజయనగరం ACB డిస్ట్రిక్ట్ పరిధిలో వస్తుంది. ఈ parvatipuram మన్యం జిల్లాలో గరుగుబిల్లి మండలం లఖనాపురం పంచాయతీ ఈ ఈ గ్రామానికి చెందినటువంటి కంప్లైనెంట్. అతను ఒక కాంట్రాక్టర్ అనమాట. కాంట్రాక్టర్ అయితే అతను బిల్స్ మన రావివలస పంచాయతీలో ఉండేటువంటి పంచాయతీ సెక్రటరీ, అంటే లఖనాపురంకి రావివలసకి, రావివలసలోనే ఉంటుంది గ్రామ సచివాలయం. ఆ గ్రామ సచివాలయంలో ఉన్నటువంటి పంచాయతీ సెక్రటరీ ఎవరైతే ఉన్నారో వాళ్ళు తిరుపతి నాయుడు అని అతను అతను ఏ బిల్లు అయినా సరే లంచం ఇవ్వందే పాస్ చేయడు. ఏ బిల్లు అయినా అతనికి పర్సంటేజ్ చొప్పున ఇచ్చేయాల్సింది. సో అలాగా ఇతను లోగడ పనిచేసినటువంటి వర్క్స్ ఏవైతే ఇతనికి ఎంట్రస్ట్ చేశారో కాంట్రాక్టర్కి పంచాయతీ పరంగా ఆ వర్క్స్ పూర్తి చేసిన దానికి బిల్స్ పెట్టడానికి లంచం అడిగేవాడు. అలా.